హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి తద్ది వాయినాలు తీరుస్తున్నారు. వాయనం తీసుకోవడానికి వచ్చానండి. ఇదిగోండి, తినే మా ఫ్రెండు. మీరు చాలా వీడియోల్లో చూస్తూ ఉంటారు, లక్ష్మి మాట. వాళ్ళ అమ్మాయికి తద్ది వాయినాలు మాట అండి. ఇదిగోండి, తినే ప్రియాంక డాక్టర్ చదివిందండి. ఎదిగే కొద్దీ ఒదగాలన్నట్టుగా ఎంతో వినయ విధేయతలతో ఎంతో పొందిగ్గా ఉంటుందండి. తను చూస్తే నాకు చాలా ముచ్చటగా ఉంటుంది. సంగీతం కూడా నేర్చుకుంది. తన ఫ్యా పాటలకు అయితే నేను పెద్ద ఫ్యాన్నే అని చెప్పాలి. అంత వినసొంపుగా పాడుతుందండి.
ఆనందకర్పూర పరిమళ దివ్య నీరాజనం నీరాజన శుద్ధ ఆచమన్యం సమర్పయామి.
తన పాటలు అయితే నాకు చాలా చాలా ఇష్టం. తద్ది వేడుక చాలా కన్నుల పండుగలా జరిగిందండి.
గణేష్ మహారాజుకి, గణేష్ మహారాజుకి, మహారాజుకి.
ఇదిగో ముందుగా పంతులు గారు వచ్చి వినాయకుడి పూజ, గౌరీ పూజ ఇవన్నీ చేయించారు.
గణనాయక విఘ్నేశ్వర
మళ్ళీ అత్తదండన మామదండన లేకుండా, సవితి పోరు లేకుండా ఇలా దానాలు అవి ఇప్పించి వాటి వివరాలు అవి కూడా చాలా క్లుప్తంగా మనకి తెలియని వాళ్ళకి అందరికీ తెలిసేలాగా చాలా బాగా చెప్పారండి.
గజదేవ సింహాసనం సమర్పయామి. శ్రీ గౌరీ పరాదేవ్యై నమః. సువర్ణగజదేవ సింహాసనం సమర్పయామి.
వీడియో లాస్ట్ వరకు చూడండి, నా మాటలు కూడా వినండి, ఓకేనా అండి?
నారాయణే నమః. ఓం గౌర్యై నమః. ఓం మహాకాళిన్యై నమః. ఓం హైమవత్యై నమః. ఈశ్వరణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం భవానిన్యై నమః. ఓం రుద్రాణ్యై నమః. ఓం శర్వాణ్యై నమః. ఓం కంపుకంఠాయై నమః. కళ్యాణ్యై నమః. ఓం కమలాప్రియాయై నమః. ఓం సర్విణ్యై నమః. ఓం కమలహస్తాయై నమః. విష్ణు సహోదర్యై నమః. వీణానాథప్రియాయై నమః. సర్వదే సర్వదేవతా పూజ్యత శ్రీ మాంగళ్యప్రదాయినే నమః. వాగ్మినే నమః. ఓం మంజోర్జాయై నమః. నమః. సర్వకామార్థాయ
పూజ జరుగుతుంది కదండి, ఏర్పాట్లు చూసి మళ్ళీ పంతులు గారి దగ్గరికి వద్దాం రండి.
అసలు బాలేదు. అత్తయ్య గారికి మాకు తీస్తున్నారా?
తద్ది ఏర్పాట్లతో ఇల్లంతా ఎక్కడ చూసినా కళకళ ఆడుతూ ఉందండి. ఈవిడైతే మా ఫ్రెండ్ వాళ్ళ వియ్యపురాలు గారండి. ఈవిడని చూస్తే మా చిన్నాడు బడ్స్ గారు గుర్తొస్తారండి. ఆవిడ పర్సనాలిటీ, ఆ రౌండ్ ఫేస్ కట్టు అచ్చం ఇంకా ఆవిడలాగానే ఉంటారు. ప్రియాంక పెళ్ళిలో కానీ, వాళ్ళ అన్నయ్య పెళ్ళిలో కానీ, ఇప్పుడు తద్దిలో కానీ చూస్తుంటే ఆవిడని చూసినట్టే మనసుకి అనిపిస్తుందండి.
పూర్ణం దదాతి.
అందరితో నవ్వుతూ మాట్లాడుతూ చాలా యాక్టివ్గా ఉంటారండి. నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈయన చూడండి, మా ప్రియాంక పెనిమిటి మాట. ఇద్దరు పూజలో పాల్గొని కథ విని చాలా చక్కగా చేసుకున్నారండి. అమ్మతో పాటు అందరూ ఆనందంగా ఆ దంపతులనిద్దరినీ ఆశీర్వదించండి.
సందర్శయామి. నమస్కారం చేసుకోండి. శ్రీ గౌరీ పార్వత్యై నమః. పట్టుకోండి. జాతవేదసేతరవామసోపమరాతీయతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధం ధరితాత్యగ్నిః త్వామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుదరస దరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ పస్తి ప్రతి దుర్గాని విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాదో యాయుషం యో విశ్వానినో దుర్గానావాదురతాపి పర్షి సర్వాసుస్తాదు సనః పరిష దుర్గాన్ విశ్వాక్షామదేవోతిరుదాప్త్యగ్నిః పరతోషకమేభ్యో
టార్గెట్ చేస్తున్నారా?
ఎవరిది ఫోన్?
అధ్వరేష సనాశ్చర్వదానం గచ్చతి వాంఛాగ్నే ధర్మం సుప్రయస్వా స్వభ్యం చ సౌష్ఠం మైజాదిషిక్తం దవేంద్ర విష్ణుసంచరేమ.
ఎవరిది? మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయితో వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయి, తోటికోడలు గారి అమ్మాయి కూడా తద్దున్నారండి. వాళ్ళు కూడా తాంబూలాలు ఇచ్చారు మాకు. పిల్లలు ఎంత చదువుకుని ఎంతెంత హోదాల్లో ఉన్నా, ఎంత సాఫ్ట్వేరు ఉద్యోగాలు చేస్తున్నా కానీ మన స హిందూ సంస్కృతి సంప్రదాయాల్ని తూచా తప్పకుండా చక్కగా పాటిస్తారండి. పిల్లల్ని చూస్తుంటే నాకు ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పలేను.
ఇలా పైకి కుడి చేయి పైకి పూజ చేయడం అంటే భార్యాభర్తలు అన్యోన్యంగా చేస్తే ఏ విధంగా అయితే పూజ చేస్తామో అదే విధంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది అనమాట.
ఇంకా బాబులు వేసుకోమందామండి.
అర్థమైందా? ఇది ఒక్క స్త్రీల కోసమే కాదు ఇది. మొదటి సంవత్సరం మాత్రం ఖచ్చితంగా ఇద్దరు పాల్గొనాలి. తర్వాత సంవత్సరం నుంచి మనం ఆడవాళ్ళ ఒక్కళ్ళు దండం పెట్టేసుకున్నా ఇబ్బంది లేదు. కానీ మొదటి సంవత్సరం మాత్రం ఇలా చేయడం వల్ల ఇంత విశేషం అనమాట. యద్భావం తద్భవతి. అమ్మవారు మీరు ఏ మనసుతో అయితే పూజ చేశారో, ఏ రకంగా అయితే పూజ చేశారో అదే విధంగా అనుగ్రహిస్తారు అనమాట. మీరు ఘనంగా పూజ చేస్తే అదే విధంగా, ఏ విధంగా పూజ చేస్తే ఆ విధంగా మిమ్మల్ని చక్కటి అనుగ్రహిస్తుంది గౌరీ పార్వతి. చక్కగా తీసుకోమ్మా ఈసారి. ముందర కుడి చేయి పైకి వదిలే, కుడి చేయి పైకి పెట్టు ఇలా. చెప్పు, అత్తదండన మామదండన స్వర్గానికి వెళ్ళిన సౌతి పోరు లేకుండా చూడమ్మా గౌరీదేవి.
అత్తదండన మామదండన స్వర్గానికి వెళ్ళిన సవతి పోరు లేకుండా చూడమ్మ గౌరీ.
వదిలే దాంట్లో అలా త్రీ టైమ్స్ పైకి తీసి వదిలిపెట్టుతుండు. వదిలే. ఈసారి చేయి మార్చు, చేయి ఇటు తిప్పు, అంతే. అలా పైకి తీసి మళ్ళీ పెట్టేసేయి.
మామదండ
ముందు ఎవరు చెప్తారు? అత్తదండన మామదండన స్వర్గానికి వెళ్ళిన సౌతి పోరు లేకుండా చూడమ్మా గౌరీదేవి.
అత్తదండన మామదండన స్వర్గానికి వెళ్ళిన సవతి పోరు లేకుండా చూడమ్మ గౌరీదేవి.
వదిలేసే త్రీ టైమ్స్. కష్టాలు అవి లేకుండా గౌరీదేవిని చూడమని ఇవన్నీ చేయడం అన్నమాట. అత్తదండన
వెళ్ళిన అత్తదండన మామదండన స్వర్గానికి వెళ్ళిన సవతి పోరు లేకుండా చూడమ్మ గౌరీదేవి.
చూడమ్మా గౌరీదేవి. వదిలేసే. ఇది చేయి మార్చు ఈసారి. ఇప్పుడు పైకెత్తి వదిలేసే. మళ్ళీ చేయి మార్చు, పైకెత్తి అది.
బియ్యము, ఉప్పు, కందులతో అలా దండన చేయించారండి. ఎందుకో చూడండి.
బియ్యానికి చంద్రుడు అధిపతి, అలాగే కందులకేమో కుజుడు అధిపతి.
ఆ.
ఈ ఉప్పు అంటే శని భగవానుడు, తర్వాత యముడు అన్నమాట.
ఉమ్.
అయితే మనకి అన్యోన్యమైన దాంపత్యం కావాలంటే చంద్రుడి వల్ల మనస్సు మనస్సు శుద్ధిగా ఉండి బాగుండడానికి. కుజుడు ఏంటంటే కుజుడే కదా మెయిన్. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు అవి ఎందుకు చేస్తాం?
ఉమ్.
కుజుడు బాగుండాలని.
ఉమ్.
కుజుడు బాగుంటే అన్యోన్యమైన దాంపత్యం ఉంటుంది. అలాగే నరఘోషలు, శత్రుదృష్టులు, అలాగే యమబాధలు, యమగండాలు ఇవన్నీ అంటాయి కదా. ఈ సంసార జీవితంలో అటువంటి గండాలు లేకుండా ఈ దండాలు తీర్చడం వల్ల, గౌరీదేవి పెట్టడం వల్ల వాళ్ళకి యోగం కలుగుతుంది.
ఉమ్. బాగా చెప్పారు.
అది
అందరికీ తెలియని వాళ్ళందరికీ తెలుస్తుంది.
యూట్యూబ్.
పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మన సంకల్పిత సర్వానుకూలత శుభఫల సిద్ధిరస్తు.
పూజా కార్యక్రమం అయ్యిందండి. ఇంకా పంతులు గారి దంపతులు ఇద్దరిని ఆశీర్వదించారు. మేము కూడా పంతులు గారికి ఎవరితో వచ్చింది వాళ్ళు వచ్చి ఆశీర్వచనం తీసుకున్నాము. ఇక వాయినాలు ఇవన్నీ చూద్దాం రండి.
ఓం శ్రీ గౌరీ పార్వతీ నమః అన్నావా?
వీడియోలో వినిపించేలాగా అనాలి ప్రియాంక.
శ్రీ గౌరీ పార్వతీ
ఇందా నుంచి అనుకుని కుందనపు బొమ్మ మా ప్రియాంక.
ఈ అమ్మాయి కూడా ప్రియాంక.
ఏమండి?
పుట్టి ప్రియాంక, దేవి ప్రియాంక, దేవి దేవి ఉమాదేవి.
దేవి ప్రియాంక, అమ్మాయి పుడితే దేవి అని పెట్టుకోవాలనుకుంది.
దేవి మరి గౌరీదేవి కదా, గౌరీదేవి.
ప్రియాంక వాళ్ళ అత్తయ్య గారు అయితే కుందనపు బొమ్మ లాంటి కోడలను చూసుకుని ఓ మురిసిపోతున్నారు. అత్తగారు కోడలు మేనత్త మేనగోడల్లా ఉంటారండి. మీరు గమనించారో లేదో, నాకైతే ఇద్దరు మేనత్త మేనగోడల్లాగానే అనిపిస్తారు. మీకు ఎలా అనిపిస్తున్నారో చెప్పండి. కొంచెం చీకటిగా అనిపిస్తుంది, పర్వాలేదులే.
ఇప్పుడు ఇందులో పెట్టి ఇందులో పెట్టేస్తే ఇలా ఇచ్చేది.
ఒక్కసారి ఆయన ఎవరమ్మా తీసుకునేది? ఆవిడంటారు నేనమ్మా గౌరీ పార్వతిని. పట్టుకోగలనంటే, లేదంటే విడివిడిగా ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు.
అలా పట్టేసుకోవచ్చు.
అలా పట్టుకో.
ఒకటి మీరు పేటు కూడా పట్టుకోండి.
చక్కగా చెప్పమ్మా. ఇస్తున్నమ్మ వాయినం,
ఇస్తునమ్మ వాయినం,
పుచ్చుకుంటున్నమ్మ వాయినం,
ఇస్తునమ్మ వాయినం, ఇస్తునమ్మ వాయినం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఎవరమ్మా తీసుకునేది?
ఎవరమ్మా తీసుకునేది?
నేనమ్మా గౌరీ పార్వతిని.
నేనమ్మ గౌరీ పార్వతీదేవిని.
అడిగినమ్మ వరం.
అడిగినమ్మ వరమా.
ఏం కావాలమ్మా వరం?
ఒక పది తులాల బంగారం.
తల్లే ప్రత్యక్ష దైవం. చూస్తున్నారండి. ఈ ఆనందాన్ని చూస్తే నాకు ఒక మాట గుర్తొచ్చిందండి. మనం ఒక్కొక్క సమయంలో భర్తకి బాగోలేదనో, కుటుంబ పరిస్థితులు బాగోలేదనో, ఇంకొకటో ఇంకొకటో ఈ పెళ్ళిళ్ళు పేరంటం ఇవన్నీ ఎలా చేసుకుంటాము ఏంటి అని అధైర్యపడుతూ ఉంటాం కదా. మా ఫ్రెండ్ కూడా ఒక సమయంలో అలా అధైర్యపడిందండి. ఏ తల్లి అయినా ఆడపిల్లకి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలని, మగపిల్లవాడికి తన పెళ్ళప్పుడు కోడలికి ప్రధానం పొందు తన చేతులతో వెయ్యాలని కోరుకుంటుందండి. అవునంటారా కాదంటారా? కానీ ఒక్కొక్కసారి మన కుటుంబ పరిస్థితులు ఏ టైంలో ఎలా ఉంటాయో ఎవరూ చెప్పలేమండి.
అలాంటప్పుడు ఈ పెళ్ళి పేరంటం ఇవన్నీ ఎలా చేసుకుంటామని అధైర్యపడుతూ ఉంటాము. మా ఫ్రెండ్ కూడా ఒకసారి అలా అధైర్యపడినప్పుడు మీరేమీ అలా అధైర్యపడకండి, అమ్మ మీద భారం వేసి మీరు నిశ్చింతగా ఉండండి, మనం నిత్యం పూజ చేసుకునే అమ్మ మనకి ఆ లోటుపాట్లు ఏమీ రానివ్వదు అని ధైర్యం చెప్పానండి. ఈరోజు ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా చాలా ఆనందంగా అనిపించి ఆ మాట గుర్తొచ్చిందండి. లక్ష్మి గారు మరింత ఆనందంగా మనవల్ని ఎత్తి బారసాలలు పుట్టినరోజులు మరింత ఘనంగా చేసుకోవాలని ఆ మంగళగౌరీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయినాలు మంచం మీద ఎందుకు ఇస్తామో పంతులు గారు చెప్తున్నారు, వినండి.
అలాగా.
ఎందుకు గౌరీ పూజ ఈ అట్ల తద్ది ఏంటంటే ముఖ్యంగా ఈ పిల్లలు వృద్ధి
అంతేనమ్మా. రే చెంగు ఇంకా కిందకి పెట్టు ప్రియాంక, చెంగు
ఆ,
సమృద్ధి చెందడం కోసం.
కింద నుంచి గోకు,
ఆ,
భార్యాభర్తలు ఎక్కడ విడిగా ఉన్నా కూడా మంచం మీద దగ్గరగా ఉంటారు
కింద నుంచి గోకరా.
ఆ, ఆ,
కాబట్టి ఈ మంచం నుంచి వాయినాలు ఇవ్వడం వల్ల ఈ మంచం మీద మంచి విషయాలు జరిగి వాళ్ళకి సంతానం మంచిగా జరుగుతుందని, మంచి సంతానం కలుగుతుందని పార్వతీదేవి అనుగ్రహంతో.
ఆ, ఆహాహా.
అందుకే మంచం ఇవ్వడం, లేకపోతే అసలు ఏ వ్రతంలో లేదు ఇలా.
మా ఆహా, అదే
మంచం మీద ఏంటి అసలు మంచం మీద ఏం చేయకూడదు.
అదే.
అది కూడా నవ్వరు మంచం.
మామూలుగా మంచం మీద తీయరు కదా.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మా వాయనం.
వాయనం ఎవరు
ఎవరమ్మా తీసుకునేది?
మూడు సార్లు కదా, మూడు సార్లు అక్కర్దా?
ఎవరమ్మా తీసుకునేది?
ఎవరమ్మా తీసుకునేది?
ఎవరమ్మా?
పార్వతీ గౌరీదేవి,
నేను పార్వతి, గౌరీ
గౌరీ
గౌరీ పార్వతీదేవి.
పార్వతి.
గౌరీ పార్వతి.
అడిగినమ్మ వరం.
అడిగినమ్మ వరం.
ఇస్తున్నమ్మ వరం.
ఆ.
మూడే మూడు డైలాగులు, మీకు మూడు వాళ్ళకు మూడు.
మేము మనసులో అడుగుతాం, మేము మనసులోనే ఇచ్చేస్తాం.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
ఎవరమ్మా తీసుకునేది?
పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మనే ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. ఉండ్రాళ్ళ తద్దికి అట్ల తద్దికి మన తెలుగింటి ఆడపిల్లలేంటి పెద్దవాళ్ళేంటి అసలు ఎంత కళకళలాడుతూనో, పసుపు బొందు మెళ్ళో పసుపు బొందులతో, చేతికి తోరణాలతో కళకళలాడుతూ, కాళ్ళకి పారాణి పెట్టుకుని, గోరింటాకులు పెట్టుకుని అసలు ఎంత కళకళలాడుతూ ఎంత బాగుంటుందోనండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే మన తెలుగింటి ఆడపిల్లవై పుట్టినందుకు చాలా గర్వంగా ఉంటుందండి. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలంటే నాకు చాలా ఇష్టం అని మీకు అస్తమాను చెబుతూనే ఉంటాను కదా. ఇలాంటివి చూస్తే ఇంక అసలు మనసు ఉప్పొంగిపోతుందండి. చాలా చాలా ఆనందంగా ఉంటుంది నాకు. మా ప్రియాంక అట్ల తద్ది వాయినాలు అందరి చేతుల మీదుగా ఇలా చాలా చాలా ఆనందంగా జరిగిందండి. ఆ మంగళగౌరీ తల్లి మనందరికీ సకల సౌభాగ్యాలు ఇచ్చి దీవించాలని మన అందరి తరపున ఆ చల్లని తల్లిని వేడుకుంటున్నానండి. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, ఐదు ప్రాణముల ఐదవతనమే, ఐదు ప్రాణముల ఐదవతనమే, పసుపు కుంకుమ పడతికి సిరులు. వీడియో లాస్ట్ వరకు చూసారు కదండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.